దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభువు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రెండవ రాజులు గ్రంథం 4వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, అతడు, నీవు ఇంత శ్రద్ధాభక్తులు మా యందు కనపరిచితివి, నీకు నేనేమి చేయవలెను? హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు ఈ మాట ద్వారా దేవుడు మనల్ని బలపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి. షూనేమి పట్టణంలో ఘనురాలైనటువంటి ఒక స్త్రీ నివసిస్తూ ఉండేది. అయితే ఎలీషా అనేటువంటి దైవజనుడు ఆ ప్రాంతంలో పరిచర్య చేస్తున్న దినాల్లో మరి అటువైపు వచ్చినప్పుడల్లా, వారి ఇంటి వైపు వచ్చినప్పుడల్లా మరి మా ఇంట్లో భోజనం చేయండి అని బలవంతం చేస్తూ ఉండేది. అప్పుడు దైవజనుడు ఆమె చూపిస్తున్నటువంటి ప్రేమను బట్టి అటువైపు వెళ్ళినప్పుడు ఆమె ఇంట్లో ఆ ఆతిథ్యం తీసుకొని వెళ్తూ ఉండేవాడు. ఆ గనురాలైనటువంటి స్త్రీకి వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, మరి తన యజమానితో చెప్తూ ఉన్నది కదా, ఆ దైవజనుడు భక్తి కలిగినటువంటి దైవజనుడు మన ఇంటికి వస్తూ వెళ్తున్నటువంటి ఆయన, అతని కోసం మనం మేడగది మీద ఒక గది నిర్మించి కావలసినటువంటి వస్తువులని, మరి మంచముని, ఆ దీపాన్ని, పీటని, ఆ దీప స్తంభాన్ని మనం ఉంచుదాము. ఆయన అవసరతలు తీర్చబడటానికి ఆయన వచ్చినప్పుడల్లా ఆ రూమ్లో బస చేయడానికి అవకాశం ఉంటుంది అని నా యజమానితో చెప్పుకొని వాటన్నిటినీ, ఆ వసతులన్నింటినీ కల్పించిందండి. అయితే యథావిధిగా మరి దైవజనుడు వచ్చి మరి ఆ యొక్క గృహంలో నివసిస్తూ బస చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఆమె చూపించినటువంటి ఇంత భక్తి భావాన్ని, ఇంత శ్రద్ధాసక్తుల్ని చూసి అతడు ఆ సమయంలో అడుగుతూ ఉన్నాడు ఆ గనురాలైనటువంటి స్త్రీతో, ఇంత శ్రద్ధాభక్తులు నా యందు కనపరిచావు, నేను నీకేమి చెయ్యవలెను? హల్లెలూయా. నేనేమి చేయాలని నువ్వు ఆశపడుతున్నావు? నేను ఏ విషయంలో ప్రార్థన చేయాలని నువ్వు ఆశపడుతున్నావు? నేను నా నుంచి నువ్వు ఏం కోరుకుంటున్నావు? నీ ఏ అవసరత తీర్చబడాలనుకున్నా, ఏ కుదువుగా ఉంది నీకు? నేను ఈ దేవుని దగ్గర ఏ విషయంలో నేను నీకు మొర్రపెట్టాలి నీ కొరకు అని ఆ దైవజనుడు ప్రశ్నిస్తూ ఉన్నాడండి. ఆమె అయితే ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, నాకు ఏ అవసరత లేదయ్యా, నేను నా స్వజనుల మధ్య నేను కాపురం ఉంటున్నాను అని అంది. వాస్తవానికి ఆ యొక్క గనురాలైనటువంటి స్త్రీ సంతానం కొదువుగా ఉన్నది, తన యజమాని వృద్ధాప్యంలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా తను సంతానం లేదని ఆ యొక్క బాధతో దుఃఖంతో ఉండడం, లేదంటే ఏదో నేను భక్తి చేస్తే నా అవసరత తీర్చబడిద్ది అనేటువంటి ఉద్దేశం ఆమెలో లేదండి.
నా స్వజనులతో నేను కాపురం ఉన్నాను అంటున్నాను అంటుంది. అంటే స్వజనుల మధ్యలో ఉంటే ఎవరికైనా ఎలా ఉంటదంటే సంతోషంగా ఉంటది, సమాధానంగా ఉంటది. కొన్ని సమస్యలు బాధలు ఉన్నా వాటి నుంచి వాటిని ప్రక్కన పెట్టేసి నా అనేటువంటి వారి మధ్యలో నివసిస్తూ ఉన్నారు కాబట్టి కొంచెం సంతోషంగా వారు గడుపుతూ ఉంటారు. ఈమె అంటుంది కదా, నాకు ఏ అవసరత లేదు అంటుంది. కానీ ఎలీషా దైవజనుడు పక్కన ఉన్నటువంటి గెహాజీ అంటున్నాడు కదా, ఆమెకి సంతానం కొదువుగా ఉందయ్యా అని సేవకునితో చెప్పినప్పుడు సేవకుడు పలికాడు కదా, మరుసటికి ఈ సంవత్సరానికి మా మీదటికి ఈ సంవత్సరానికి మరలా నేను వచ్చినప్పటికీ నువ్వు సంతానం కలిగి ఉండవు, బిడ్డను పొందుకుంటావు అని ఆమెకి వరకు ప్రార్థన చేశాడండి. హల్లెలూయా. ఆమె అంత శ్రద్ధాభక్తులు కనపరిచింది. తద్వారా ఆమెకున్నటువంటి కొదువ, ఎంత కొదువ అంటే మరి చాలా, తన భర్త ఏమో వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయాడు. మరి ఈమెమి ఇంకా నాకు బిడ్డలు కలుగుతారు అనేటువంటి ఆశ ఆమెకి లేదు. సంతానం కొదువుగా ఉంటే ఎవరైనా ఆశపడతారు, కొద్ది కాలం కొద్ది సమయం ఎదురు చూస్తూ ఉంటారు కదా. అది ఇంకా అసాధ్యం అన్నప్పుడు ఆ ఆలోచన నుంచి బయటికి వచ్చేస్తూ ఉంటారు. కానీ ఆ దైవజనునికి అంత విలువని ప్రాధాన్యతని ఇస్తూ అంతగా భక్తి శ్రద్ధలతో గౌరవిస్తుంది. దాని వెనక ఏదో అవసరత ఆమెకుండి కాదు, కానీ కేవలం దేవుడిచ్చినటువంటి ప్రేమను బట్టి, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను బట్టి ఆమె అలాగ గౌరవించినట్లుగా ఘనపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు మనం కూడా దేవుని దగ్గర దేవుని దృష్టిలో మనం ఎలాగ కనబడాలంటే మరి ఏదో అవసరతలు కోరుకొని మనం భక్తి చేసేవారంగా, అవసరతలు తీర్చబడ్డానికి భక్తి చేసేవారంగా మనం ఉండకూడదు. కానీ మనం ఆయన మన పట్ల చేసినటువంటి ఉపకారాన్ని బట్టి, మేలుని బట్టి, మన కొరకు ఆయన సిలువలో మరణించి మనం పొందవలసినటువంటి శిక్షని ఆయన పొందుకున్నాడు అని కృతజ్ఞత కలిగి ఆయన ఎడల మనం శ్రద్ధాభక్తులు మనం కనపరిచిన వాళ్ళంగా ఉన్నాము. అలా కనపరుస్తూ ఉంటే ఆయనే మనల్ని వ్యర్థంగా మనల్ని విడిచిపెట్టడు. కానీ మనకి ఏదైతే అవసరత ఉందో ఆ అవసరతను ఆయన తీరుస్తాడు. ఒక సేవకుడే మరి తన ఎడల ఎంత శ్రద్ధాభక్తులు కనపరుస్తున్నటువంటి ఆమె విషయంలో ఆమె కొరత తీర్చబడాలని, దేవుని సన్నిధానంలో నేను మొర్రపెట్టాలని, ఆమెకున్న కొదువు నుంచి విడుదల పొందుకున్న ఆలోచన కలిగి ఉన్నాడు కదా. దేవాది దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, పునరుద్ధానుడయ్యాడు. మనల్ని నిత్య జీవానికి వారసులు చేయడానికి ఆయన ఎంతో శ్రమని బాధను అనుభవించాడండి. ఆయన దృష్టిలో మనం శ్రద్ధాభక్తులు మనం కనపరుస్తూ ఉంటే ఆయన ఇంకెంతగా మనల్ని బట్టి సంతోషించి ఆయన మన కొదువుల్ని తీర్చడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు కదా. కానీ కొంతమంది స్వలాభాన్ని కోరుకొని భక్తి చేసేవారిగా ఉంటారు. ఒక అవసరతని వారు ముందు పెట్టుకొని నేను నాకు భక్తి చేస్తే ఆ అవసరత తీర్చబడిద్ది అని అనుకొని అలాగా అలాగా ఒక స్వార్థంతో ఏదన్నా ఆ కోరుకుని భక్తి చేసేవారుగా ఉంటారు. కానీ అలాగ ఉండకూడదు. కానీ కృతజ్ఞత కలిగి మనం శ్రద్ధాభక్తులు కనపరుస్తూ ఉంటే ఆ తర్వాత దేవుడు మనకున్నటువంటి కొదువు నుంచి మనల్ని విడిపిస్తూ ఉంటాడు. నిజంగా ఈ మాటలు దేవుడు మనల్ని ప్రేమించి మనతో మాట్లాడుతూ ఉన్నాడండి. కొంతమంది వారికి ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలగాలి, లేకపోతే వారికి ఉన్నటువంటి శరీర బలహీనతల నుంచి విడుదల కలగాలని, ఆ తర్వాత కొదువుల్లోనే ఏం చేస్తూ ఉంటారంటే వాటి నుంచి విడుదల పొందుకోవాలని శ్రద్ధాభక్తులు కనపరుస్తూ ఉంటారు. ఆ తర్వాత ఒకవేళ ఏ అవసరత లేకపోతే శ్రద్ధాభక్తిని కనపరిచిన వారిగా ఉంటారు. కానీ అటువంటి స్థితిలో మనము ఉండకూడదండి. నిజంగా యథార్థంగా నిర్దోషంగా ఈ యొక్క గనురాలైనటువంటి స్త్రీ ఎలాంటి శ్రద్ధాభక్తులు దేవుని యందు కనపరిచిందో. శ్రద్ధ చూపించడం అంటే చూడండి, మనల్ని ప్రేమించిన వాళ్ళు ఎవరైనా మన ఇంటికి వస్తే వారి ఎడల ఏం చేస్తామంటే చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటాం. వాళ్ళ అవసరతలు తీర్చబడాలని, వాళ్ళని ఘనంగా చూడాలని, వాళ్ళని సంతోషపెట్టాలని మనం చూస్తూ ఉంటాం కదా. మరి దేవుని విషయంలో నువ్వు శ్రద్ధ కనపరుస్తున్నావా? దేవుని విషయంలో నువ్వు ఆసక్తి కనపరుస్తున్నావా లేదా అని ఈ ఉదయకాల సమయం మందు నేను నువ్వు పరిశీలన చేసుకోవాలి. ఎందుకోసమంటే ఆ ఘనమైనటువంటి దేవుణ్ణి మనం శ్రద్ధతో భక్తితో పూజించే వారంగా మనం ఉండాలండి. మనం ఆ నిర్లక్ష్యంతో అశ్రద్ధతో ఎలాగ పడితే అలాగా మనం ఆయన సేవించే వారంగా మనం ఉండేవారంగా మనం ఉండకూడదు. ఆయన గొప్ప దేవుడు అండి, మహిమాన్వితుడు, మహిమోన్నతుడు. ఆయన మనల్ని ప్రేమించి మన దగ్గరికి వచ్చాడు. దీనులైనటువంటి మనల్ని ప్రేమించి మన దగ్గరికి వచ్చాడని మనం ఎంత కృతజ్ఞత కలిగి మనం ఉండాలండి. దేవదూతలే ఆయన చూడడానికి వారికి శక్తి చాలక వాటికి ఉన్నటువంటి రెక్కలతో, రెండు రెక్కలతో వారి ముఖంలో, రెండు రెక్కలతో వారి యొక్క కాళ్ళను, వారి దేహాన్ని కప్పుకొని రెండు రెక్కలతో ఎగురుతూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉంటారు. అయితే ఆ యొక్క దూతలు ఎంత గొప్పవో, ఎంత బలం కలిగినవి. ఒక్క దూత ఒక యుద్ధంలో 1,85,000 మంది ప్రజల్ని చంపేసింది. మరి అంత శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి దూతలే అంతగా కొనియాడుతూ ఉంటే భయభక్తులు కలిగి శ్రద్ధాభక్తులు కలిగి మనం ఇంకెంత ఆ భయభక్తులు కలిగి కొనియాడాలండి. ఏ అర్హత యోగ్యత లేనటువంటి ఆయన దృష్టిలో మనం ఎంత ఏ యోగ్యత లేనటువంటి వారం అండి, ఏ అర్హత లేనటువంటి వారం. అలాంటి మనల్ని దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి మనం ఇంకెంత శ్రద్ధాభక్తులు. ఏదో కోరుకొని ఆకాంక్షించి శ్రద్ధ చేయడం, భక్తి చూపడం కాదు, కానీ నిర్దోషమైనటువంటి యథార్థమైనటువంటి భక్తి భావంతో ఆయన కొనియాడాలని ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇటు శ్రేష్టమైనటువంటి అనుభవంలో మనం అందరం ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. ఇంత శ్రద్ధాభక్తులు మా ఎడల నువ్వు కనపరచడానికి కారణం ఏంటని దైవజనుడు ప్రశ్నిస్తున్నాడు. నిజమేనా తండ్రి? అయ్యా, ఇదిగో మేము మీ ఎడల శ్రద్ధాభక్తులు కలిగి మేము కనపరిచినప్పుడు మీరు మాకున్నటువంటి కొదువు నుంచి విడిపిస్తారు. ఒక దైవజనుడే ఆమె కొదువు నుంచి విడుదల పొందుకొని ఎంత ఆశపడుతూ ఉన్నాడు. మా కొరకు ప్రాణం పెట్టావు, తిరిగి లేచావయ్యా. ఇంకెంతగా మా గురించి ఆలోచన కలిగి ఉంటారు. మేము మీ ఎడల శ్రద్ధ కలిగి భక్తి చేసేవారంగా ఉంటే మమ్మల్ని బట్టి మీరు ఎంతో ఆనందిస్తారు, సంతోషిస్తారు, తిరిగి ప్రతిఫలం ఇస్తారు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా నిన్ను శ్రద్ధాభక్తులు కలిగి పూజించినట్లుగా, శ్రద్ధాభక్తులు కలిగి ఆరాధించినట్లుగా నీ ఆత్మతో నింపి నడిపించమని, తద్వారా వారికి ఉన్నటువంటి కొదువలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి మీరు సంపూర్ణంగా విడిపించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.